కోనసీమ జిల్లాలో ప్రభల తీర్థం ఒక అద్భుతం. ప్రాచీన కాలం నుండి కొనసాగుతున్నటువంటి ఈ ఆచారం, సంప్రదాయం ఎంతో వేడుకగా నిర్వహిస్తారు. కనుమ రోజున జరిగేటువంటి ఈ పండుగ మామూలుగా ఉండదండి. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమం ఈ కోనసీమ జిల్లాలకు ప్రత్యేకం. కనుమ రోజు జరిగేటువంటి ఈ మహా వేడుక ఎంత రంగరంగ వైభవంగా జరుగుతుందండి. మకర సంక్రమణ ఉత్తరాయణ మహాకాలంలో 11 గ్రామాల నుంచి మహారుద్రులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి గ్రామం కూడా ఎంతో వేడుకగా, ఎంతో మహోన్నతమైనటువంటి కార్యక్రమంగా నిర్వహిస్తారు. శివుడికి ప్రతిరూపంగా నిలిచేటువంటి ఈ ప్రభలు ఎంత గొప్పగా ఉంటాయంటే మాటలతో వర్ణించలేమండి. అది కనులారా చూస్తేనే కానీ ఆ ఆనందం తెలియదు. ఇక్కడ జరిగేటువంటి ఈ వేడుక చూస్తే కనుక ప్రతి ఒక్కరికి కూడా గూస్ బంప్స్ వస్తాయండి. కోనసీమలో ప్రతి సంక్రాంతికి కనుమ రోజు జరిగేటువంటి ఈ కార్యక్రమం ఎంత వైభవంగా జరుగుతుందంటే ఈ వేడుక చూస్తే మీకే అర్థమవుతుంది.
గొదలాడ గ్రామంలో తీర్థం జరుగుతుంటుంది. ఈ భక్తులందరికీ వచ్చి దర్శనం చేసుకుంటారు. పూర్వం నుంచి ఒక ఇంచుమించుగా ఒక 20-30 సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుంది. ఇదంతా బాగుంటుంది.
తరతరాల నుంచి జరుగుతుంది. ఈ కిందటి నుంచి వచ్చింది ఉమా సోమేశ్వరుడు దేవస్థానం. ఈశ్వరుడు అడుగు.
ఈ వేడుకకు దూర సుదూర ప్రాంతాల్లో స్థిరపడినటువంటి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఒక సాంప్రదాయం, ఒక కట్టుబాటుగా వస్తుంది. అందుకనే సంక్రాంతి వచ్చిందంటే కోనసీమ గ్రామాలన్నీ కూడా కళకళలాడిపోతాయండి. ప్రత్యేకంగా జరిగేటువంటి ఈ ప్రభల తీర్థంలో అయితే కనుక ఖచ్చితంగా పాల్గొని తీరాల్సిందే. ఇక్కడ జరిగేటువంటి తిరునాళ్ళు, జాతర ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రకరకాల ఊళ్ళ నుంచి ఇక్కడ జనం వస్తారు. అలాగే ఈ మధ్యకాలంలో మీడియా డెవలప్ అయినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభల యొక్క ప్రాశస్త్యం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రతి గ్రామంలో ఉన్న యొక్క విశిష్టత, చరిత్ర కూడా తెలుస్తుంది.
అన్ని వర్గాల ప్రజలు పాల్గొనేటువంటి ఈ కార్యక్రమం చాలా చాలా ఆహ్లాదకరంగా జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తుల కోసం, ప్రజల కోసం ఎన్నో రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. సరదా డ్యాన్స్ బొమ్మలు ఉంటాయి, అలాగే బుట్ట బొమ్మల డ్యాన్సులు ఉంటాయి, సాంప్రదాయ నృత్యాలు ఉంటాయి. అలాగే ఒకటి కాదండి, రెండు కాదు, ప్రతి గ్రామం యొక్క కోనసీమ గ్రామ ప్రజల ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా ఉండేటువంటి ఈ ప్రభల తీర్థం ఒక రాష్ట్ర చరిత్రలోనే ఒక అపురూపం, ఒక అమోఘం అండి. ఇది ఖచ్చితంగా చూసి తీరాలి. నేను దాదాపుగా చాలా సంవత్సరాలుగా ఈ ప్రభల తీర్థానికి నేను ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా వెళ్తున్నాను. కానీ ఈసారి అయితే మాత్రం మా ఇంట్లో బంధువులు రద్దీ ఎక్కువైపోవడం, అలాగే ఈ ఛానల్లో పోస్టులు పెట్టడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. అక్కడ ఉన్నటువంటి నా మిత్రుల ద్వారా తీసుకొచ్చినటువంటి ఫీడ్ను మన వ్యూయర్స్కి తెలియజేయాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా అందరూ వెళ్ళడానికి అవకాశం ఉండదు. కొద్ది పెద్ద వయసు వాళ్ళు అయితే కనుక ఈ ప్రభల తీర్థం వీక్షించడం కష్టం, ఎందుకంటే అంత జనం ఉంటారు. అలాగే కార్లు వెళ్ళాలన్నా కష్టం, బైకుల మీద వెళ్ళాలన్నా కొద్ది ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మనం ఈ ఇప్పుడున్నటువంటి మీడియా ద్వారా, ఈ వీక్షణ ద్వారా మన వ్యూయర్స్ అందరికీ తెలియజేయాలని, చూపించాలని తాపత్రయంతో అక్కడ ఉన్నటువంటి నా మిత్రులను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు విజువల్స్ పంపించారు. ఇప్పటికిప్పుడు ఎడిటింగ్ చేసి నేను ఎంత బిజీగా ఉన్నా కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ ప్రభల తీర్థం అయితే కనుక ఖచ్చితంగా చూడండి. మీకు జీవితంలో ఒక్కసారైనా కూడా ఈ అపురూపమైనటువంటి ఘట్టాన్ని చూసి తీరాల్సిందేనండి, అందులో ఎలాంటి అనుమానం లేదు. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే మాత్రం కనుమ రోజు జరిగేటువంటి ఈ ప్రభల తీర్థాన్ని ఒక్కసారైనా హాజరవ్వండి. మీ భావితరాల పిల్లలకు చూపించండి. మన ఆచార సంప్రదాయాలను, ప్రాచీన సంప్రదాయాలను పిల్లలకి తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తే కనుక ఇలాంటి ఘట్టాలు ఇంకా మిగిలి ఉంటాయి, కొనసాగుతాయి.
అసలు ఎవరికి లోటుపాటు ఉండదండి. అందరూ వ్యాపారం బాగానే చేసుకుంటారు. వ్యాపారస్తులకి మాత్రం ప్రతి వాళ్ళకి కూడా వ్యాపారం జరుగుతుందండి. ప్రతి వాళ్ళకి కూడా అలా ఖాళీ ఉన్నదాన్ని బస్సులు గిసులు తిరిగినా సరే ఏం పోకటం లేదండి. ఎవరో ఏమనరండి, మమ్మల్ని రోడ్డు మీద కొట్లు వేయించుకుంటారు. ఎన్ని సంవత్సరాల నుంచి అంటే 15 సంవత్సరాల నుంచి నేను వస్తున్నానండి. అంతకుముందు ఎన్ని సంవత్సరాలు మాకు తెలియదండి.
కోనసీమలో అన్ని గ్రామాల నుండి కూడా ఈ ప్రభలు ఊరేగుతూ ఒక ప్రదేశానికి వస్తాయండి. ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో వ్యాఘ్రేశ్వరం, పుల్లేటికూరు, మొసళ్లపల్లి, గంగాలపర్రు, అగ్రహారం, ముక్కామల, నేదునూరు, వక్కలంక, ఇరుసుమళ్ళ, పాలగుమ్మి ఇలా 11 గ్రామాల నుంచి ఈ ప్రభల తీర్థం ప్రారంభమవుతుందండి. ఇది వీధుల గుండా ఊరేగుతూ మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు కూడా ఒక చోట సమావేశం అవుతారన్నమాట. వీళ్ళంతా కూడా ఎవరంటే ఏకాదశ రుద్రులు, అంటే 11 మంది రుద్రులు. వీళ్ళంతా శివుడి సైన్యం అన్నమాట. వీళ్ళంతా ఒక చోట సమావేశమై ఈ ప్రభల రూపంలో ఊరేగుతూ వచ్చి ఒక చోట సమావేశమై తర్వాత అక్కడ తీర్మానం చేసి ఒక నివేదికను ఈ గ్రామాలని సస్యశ్యామలం చేయాలనేటువంటి మెసేజ్ను, సమాచారాన్ని ఆదిదేవుడైనటువంటి శివుడికి అందిస్తాడు. ఆ శివుడు మొత్తం ఈ గ్రామాలని, ఇక్కడ పంటల్ని సస్యశ్యామలంగా కాపాడుతారనేది ఈ గ్రామస్తుల యొక్క నమ్మకం, విశ్వాసం. అదే విశ్వాసం ఈనాటికి కొనసాగుతుంది. అందుకనే కనుమ రోజు జరిగేటువంటి ఈ ప్రభల తీర్థం ఎంత అమోఘంగా నడుస్తుందంటే చాలా సెంటిమెంట్ ఉంటుంది, ఇక్కడ భావోద్రేకాలు ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి. ప్రజల యొక్క ఎమోషన్స్ని మనం చూస్తే ఉంటే కనుక మనకు గూస్ బంప్స్ వచ్చేస్తాయండి, రోమాలు నిక్కబొడి చేస్తాయన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఈ కార్యక్రమం. ఏకాదశ రుద్రులు జరిగేటువంటి ఒక ప్లేస్లో ఆ సారి అక్కడ ఎక్కడైతే సమావేశం అవుతారో అక్కడ పంట వేయరు అనమాట అండి. ఆ పొలాల గుండా ఈ ప్రభలు వెళ్తూ ఉంటాయి. దీన్ని మోసేటువంటి వాళ్ళు దాదాపుగా 100-150 మంది ఉంటారు అనమాట. బురదలో నడిచేటువంటి పొలాల మధ్యలో జరిగేటువంటి ఈ ప్రభల తీర్థం చాలా బాగుంటుంది. మోయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వాళ్ళని అక్కడ సహాయకులు పక్కకు తీసుకుని వేరే వాళ్ళు అక్కడ ఉండి ప్రభల్ని తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. మీకు చెప్పినట్లుగా ఏకాదశి రుద్రులు అందరూ కూడా ఒక చోట సమావేశం అవటానికి బయలుదేరే వాళ్ళంతమాట. వీళ్ళంతా వివిధ రూపాల్లో, అంటే వ్యాఘేశ్వర స్వామి గాను, అభినవ వ్యాఘేశ్వర స్వామి గాను, అలాగే మధుమానంత భోగేశ్వర స్వామి, చెనమల్లేశ్వర స్వామి, వీరేశ్వర స్వామి, మేనకేశ్వరుడు, ఆనంద పరమేశ్వరుడు, విశ్వేశ్వరుడు, చెన్న మల్లేశ్వర స్వామి, రాఘవేశ్వరుడు, ఇలాగా వివిధ రూపాల్లో 11 రూపాల్లో స్వామిని ఇక్కడ కొలువు చేసుకుని ఈ ప్రభలపై మళ్ళీ కూడా శివుడే శివపార్వతులు ఆసీనులై వస్తూ ఉంటారన్నమాట అండి. ఒక్కొక్కళ్ళు వారి శక్తి మేర చిన్న చిన్న ప్రభల దగ్గర నుంచి 50-60 అడుగుల ఎత్తు వరకు ఈ ప్రభలని అలంకరించి ప్రత్యేకంగా తయారు చేసి శివపార్వతుల్ని ఆసీనులు చేసి గ్రామ గ్రామగాన ఊరేగింపుతో బాణసంచ కాల్పులతో తీసుకొస్తారండి. అలాగే ఇక్కడ ఉండేటువంటి ఈ వాయిద్యాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. అంటే డమరకం రూపంలో ఉండేటువంటి ఆ వాయిద్యాలు వింటే కనుక మనకి ఎంత ఎమోషన్ వస్తుందంటే ఒక రోమాలను నిక్కబొడుస్తాయండి. చూడండి, పంట కాలువలను లేదు, పంట పొలాలని లేదు, ఏదైనా సరే ఎలా అయినా సరే ఆ ప్రభల్ని అట్లా తీసుకెళ్తారండి. ఎక్కడ కూడా ఇంత ఇబ్బంది జరగకోకుండా, ఇంత అవాంఛనీయ సంఘటన జరగకోకుండా నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. అలాగే చాలా బరువు ఉండేటువంటి ఈ ప్రభల్ని తీసుకెళ్ళటం కూడా ఒక పెద్ద యజ్ఞమేనండి. అయితే శివుడి యొక్క కరుణా కటాక్షాలు ఉండటం వల్ల ఎప్పుడు కూడా ఈ 11 గ్రామాల్లో జరిగేటువంటి కార్యక్రమం ఇంత అవాంఛనీయ సంఘటన కూడా జరగదండి. ఈ ఏకాదశ రుద్రులకి ఎటువంటి ప్రత్యేక ఆలయాలు ఉండవండి. వీళ్ళంతా కూడా ఒక చోట సమావేశం అవడానికి ఈ కనుమ రోజు మాత్రమే ప్రభల రూపంలో వస్తారు. ఈ ఏకాదశ రుద్రులు ఒకే చోట సమావేశమై ఒక తీర్మానం చేసి శివుడికి నివేదిక అందించడం అనేది ప్రపంచం మొత్తంలో ఎక్కడా కూడా ఉండదండి. ఒక కోనసీమ మాత్రమే ప్రత్యేకం. కనుల పండుగగా జరిగేటువంటి ఈ కార్యక్రమం ఒక్క కోనసీమకు మాత్రమే ప్రత్యేకమండి. ఇది వాళ్ళ ఒక ఆచారం, ఒక సాంప్రదాయం. ఏడాదికి ఒకసారి జరిగేటువంటి ఈ కార్యక్రమం ఒక్క కోనసీమకు మాత్రమే ప్రత్యేకమండి. కోనసీమ జిల్లాలంటే, ఉభయ గోదావరి జిల్లాలంటే ఒక కోడి పందాలే కాదండి. ఈ సాంప్రదాయాలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఈ ఆచారాలు కూడా చాలా చాలా గొప్పగా ఉంటాయి. ప్రాచీన సాంప్రదాయంగా కొనసాగుతున్నటువంటి ఈ ప్రభల తీర్థం ఒక ప్రత్యేకం. ఈ కోనసీమలో ప్రతి గ్రామాల్లోనూ, అంటే ఈ 11 గ్రామాలు ప్రత్యేకించి జరిగేటువంటి ఏకాదశ రుద్రుల యొక్క ఈ ప్రభల ఊరేగింపు మనం ఖచ్చితంగా చూసి తీరాల్సిందే.
కనుమ రోజు అయితే మాత్రం కోనసీమ గ్రామాల్లో అడుగు తీసి అడుగు వేయడానికి ఖాళీ ఉండదండి. ఈ ప్రభల తీర్థంలో పాల్గొనడానికి ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ కోనసీమ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాలు అలాగే వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు తరలి వస్తారండి. ఈ ప్రభల తీర్థం కోసం నెల రోజుల ముందు నుంచే కూడా మొత్తం అన్నీ కూడా సన్నాహాలు జరుగుతాయండి. ఈ ప్రభల తయారీ ఒక ప్రత్యేకం. దీనికి తయారు చేసేటువంటి మనుషులు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటారు. ఈ ప్రభల తీర్థం కనుక విజయవంతంగా జరిగితే కనుక పంట పొలాలు సుభిక్షంగా ఉంటాయని, సస్యశ్యామలంగా పండుతాయనేటువంటి ఇక్కడ ప్రజలు నమ్మకం, విశ్వాసం. దానికి తగ్గట్టుగానే ప్రతి ఏడాది కూడా కనుమన రోజున చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించటం కోనసీమ ప్రజలకు ఒక ఆనవాయితీగా వస్తుంది. ప్రాచీన సాంప్రదాయాన్ని 10 కాలాల పాటు కాపాడుకోవాలని, భావితరాలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నారు. కోనసీమలో కనుమ పండుగ రోజున జరిగేటువంటి ఈ ప్రభల తీర్థం ఎంతో వేడుకగా జరిగింది. ఇక్కడ సమావేశమైనటువంటి ఏకాదశ రుద్రులు మన సబ్స్క్రైబర్సు, మన వ్యూయర్స్ యొక్క కోరికలను కూడా ఆ దేవదేవుడైనటువంటి శివుడికి అందించాలని, మన కోరికలు సఫలీకృతం కావాలని, మన కుటుంబాల్లో వెలుగులు నింపాలని ఆ దేవదేవుడిని, ఆ మహాదేవుడిని, శివుడిని ప్రార్థిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే గనక హరహర మహాదేవ అంటూ కామెంట్ చేయండి. మీకు ఆ శివుడి యొక్క దీవెనలు ఉంటాయి.